Hello friends, welcome to Jyothi's Kitchen. చికెన్ లెగ్ పీస్ ఫ్రై with గ్రేవీతో ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. బగారా రైస్ బిర్యానీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నంలోకి బాగా కలుస్తుంది. గ్రేవీ గ్రేవీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా క్లీన్ చేసుకున్న చికెన్ లెగ్స్ని తీసుకోవాలి. దీనిలో one spoon salt, one tablespoon ధనియాల powder, one tablespoon pepper powder, one tablespoon పసుపు, వన్ స్పూన్ కారం, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం నిమ్మరసం వేసి బాగా కలుపుకొని లెగ్ పీసెస్కి పట్టేలా బాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు మ్యారినేట్ చేసుకోవాలి. తరువాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఆయిల్ వేసి రెండు ఎండుమిర్చి, పది నుండి పదిహేను పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసి ఫ్రై చేసిన తరువాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తరువాత మ్యారినేట్ చేసిన లెగ్ పీసెస్ని ఉల్లిపాయల్లోకి వేసి మూత పెట్టుకోవాలి. ఒక పది నిమిషాల తరువాత చికెన్లోకి వాటర్ వస్తాయండి. ఆ వాటర్ ఎగిరిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ వాటర్తోనే లెగ్ పీసెస్ బాగా ఉడుకుతాయి. లెగ్ పీసెస్ అస్సలు విడిపోవండి. మనం ఎలా వేసామో అలాగే ఉంటాయి. చాలా బాగా ఫ్రై అవుతాయి. తరువాత మధ్య మధ్యలో ఫ్రై చేస్తూ ఉండండి. ఇలా ఫ్రై చేస్తూ ఉండాలి వీడియోలో చూపిస్తున్నట్టు. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసే ముందు ఒక చెక్క నిమ్మరసం వేసుకోవాలి. అంతే అండి, గ్రేవీ గ్రేవీగా chicken leg piece fry ready అయిపోయింది. ఇలా అయితే అన్నంలోకి బాగా కలుస్తుందండి. ఒకసారి ట్రై చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.